మీకు చెప్పా కదా! H4 EAD, L2 EAD అవి కాకుండా అడ్మిటెడ్ యాస్ రెఫ్యూజీస్ అంటే వీళ్ళేంటంటే వాళ్ళ దేశంలో ప్రాణహాని కానీ, ఏదైనా హింస వల్ల కూడా బయటికి పారిపోయి america అధికారికంగా శరణార్థులుగా ఆశ్రయించిన వాళ్ళనమాట. ఎలా అంటే ఇంకోటేంటంటే గ్రాంటెడ్ యాస్ అసైలమ్స్ అంటే వీళ్ళేంటంటే america లో ఉన్నా కానీ, లేదంటే america సరిహద్దుకు వచ్చి వాళ్ళ ప్రాణహాని ఉంది, ఏదైనా రక్షణ కోరగా ఆశ్రయం ఇచ్చిన వ్యక్తులనమాట. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అని చెప్పా కదా! అదేంటంటే మానవత, అత్యవసరమైన మానవతా కారణం వల్ల, లైక్ యుద్ధం సంబంధించి గానీ, ఏదైనా కుటుంబ అత్యవసర నిమిత్తం గానీ, వైద్య చికిత్స అవసరం గానీ, ఇలాంటి ఏదైనా రీజన్స్ వల్ల వాళ్ళకి america లో ఉండడానికి కానీ, america రావడానికి గానీ ఇచ్చే హ్యుమానిటరీ పేరోల్ అనమాట అది. సో, ఇలా డిఫరెంట్ ఈ ఈఏడీస్ ఉన్నాయి కదా! వీళ్ళకి మాత్రమే ఈ EAD policy apply అవుతదని చెప్పేసి మెన్షన్ చేశారు. ఎందుకు అంటే మీకు రీసెంట్‌గా చెప్పాను. 19 కంట్రీస్‌ని బ్యాన్ చేశా అన్నారు కదా! అది సంఖ్య కూడా పెరిగే ఉంటుంది. కొంచెం ఈ టైప్ ఆఫ్ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళని కూడా బ్యాన్ చేయడం జరుగుతుంది కదా! ఈ మొన్న కాల్పులు జరిగిన వాళ్ళలో ఈ కంట్రీస్‌కి సంబంధించిన లైక్ ఈ admitted as refugees, granted as asylums వీళ్ళ వాటిల్లో నుంచి వచ్చిన పర్సన్ ఏమైనా ఉన్నారేమో అని చెప్పేసి వీళ్ళు ఓవరాల్‌గా వీళ్ళ మీద ఎక్కువ స్క్రీనింగ్ జరుగుతుందనమాట. సో, అందుకోసం ఇలా చేయడం జరుగుతుంది.